ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి రసం పౌడర్ లేకుండా అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉండే రసం ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. రసం తయారు చేయడానికి ఒక టమోటా సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. బాగా పండిన ఒక టమోటాని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న చింతపండుని శుభ్రంగా కడిగేసి గిన్నెలోకి వేసుకుని టమోటాని నాలుగు ముక్కలుగా చేసి వేసుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని చింతపండుని ఏడు లేక ఎనిమిది నిమిషాలు నానబెట్టుకోవాలి. చింతపండు నానేలోపు మనం రసం పౌడర్ని తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ మిరియాలు, ఒకటిన్నర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. మూత పెట్టేసి వీటన్నిటిని పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో పదిహేను నుంచి ఇరవై వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టించుకున్న రసం పౌడర్ని వేరొక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. మనం నానబెట్టుకున్న చింతపండు టమోటాని చేత్తో ఇలా బాగా నలుపుకుంటూ రసం తీసేసుకోవాలి. ఇలా చేత్తో బాగా నలుపుకుంటూ టమోటాలు చింతపండులోంచి రసం తీసేసుకోవాలి. టమోటాలో నుంచి చింతపండులో నుంచి రసం తీసేసిన తర్వాత చేత్తో ఇలా తొక్కను మొత్తం తీసేసుకోవాలి. చింతపండు రసంలో నుంచి ఇలా తొక్కంతా తీసేసిన తర్వాత చింతపండు రసంలో మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు తీసుకునే చింతపండు పులుపుని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ని వేసుకోండి. వాటరు సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోండి. పులుపు ఉప్పు చూసుకోండి. నాకైతే కొంచెం పులుపుగా అనిపించింది కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత గరిటతో మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే పావు స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు బాగా చిట్పట్లాడిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న రసం పౌడర్ని వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేసుకున్న రసం పౌడర్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. రసం పౌడర్ని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుని ఇందులో మనం రసం తీసి పెట్టుకున్న టమోటా చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. రసంలో మనం టమోటా తొక్కలు చింతపండు తొక్కలు తీసేయడం వల్ల పిల్లలు రసం అన్నం చాలా ఈజీగా తినేస్తారు. గెరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో నేను ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నాను. రసం ఎక్కువగా మరిగించుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా ఇలా పొంగు వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక గిన్నెలోకి వేసేసుకోండి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే రసం ఈజీగా ఎలాంటి రసం పౌడర్ అవసరం లేకుండా తయారు చేసుకోండి. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.